Hello friends, Nikhil Kavya అయితే కలిసిపోయి దాదాపు 10 రోజులు అయితే అయిపోయింది. కానీ వీళ్ళిద్దరూ ఎక్కడా కలిసిపోయామని చెప్పట్లేదు. ఇన్స్టాగ్రామ్లో అయితే హింట్ల మీద హింట్లు అయితే ఇస్తున్నారు. ఒకరి తర్వాత ఒకరు పోస్టులు పెట్టడం, ఒకరి క్యాప్షన్కి ఆపోజిట్గా ఇంకో క్యాప్షన్ పెట్టడం, అలా వీళ్ళిద్దరూ అయితే హింట్ అయితే ఇస్తున్నారు. కానీ వాళ్ళ అభిమానులకైతే మేము కలిసిపోయామని చెప్పడానికి అయితే భయపడుతున్నారు. అసలు ఎందుకు భయపడుతున్నారంటే, మరి కలిసిపోయి ఇన్ని రోజులు చెప్పలేదేంటి, మీరు కలవాలని మేమందరం ఎంతో మొక్కుకుంటున్నాము, అయినా సరే మీరు చెప్పకపోవడం చాలా బాధగా ఉంటుంది అనేసి ఎక్కడ అభిమానులు అనుకుంటారో అనేసి అయితే చెప్పలేకపోతున్నారు. వీళ్ళు కలిసిపోయారని చెప్తే ఏ టీవీ ఛానల్స్ కూడా వీళ్ళని ప్రోగ్రామ్స్కి కానీ షోస్కి కానీ ఎక్కడ ఇన్వైట్ చేయరా అని వీళ్ళైతే భయపడుతున్నారు. ఎందుకంటే ప్రెజెంట్ వీళ్ళు స్టార్మాలో అయితే చాలా యాక్టివ్గా ఉంటున్నారు, చాలా ప్రోగ్రామ్స్లో అయితే కనిపిస్తున్నారు. ప్రతి ప్రోగ్రామ్కి వీళ్ళిద్దరిని అయితే పిలుస్తున్నారు. వీళ్ళ బ్రేకప్ స్టోరీనే ఒక కాన్సెప్ట్గా తీసుకొని షోని అయితే రన్ చేయడం అయితే జరుగుతున్న విషయం కూడా మన అందరికీ తెలిసిందే. అంటే వాళ్ళ మీద సెటర్లు వేయడం, కావ్యకి నిఖిల్కి ఏవేవో డైలాగులు ఇవ్వడం, అవి వాళ్ళ చేత తెప్పించడం, ఇలా అయితే చేస్తున్నారు వాళ్ళ షో టీఆర్పీ రేటింగ్ని పెంచుకోవడానికి. ఒకవేళ వీళ్ళు కలిసిపోయారని చెప్తే ఇంకా వీళ్ళ మీద ఏం కంటెంట్ అనేది ఉండదు, వాళ్ళు కూడా వీళ్ళని ఇన్వైట్ చేయరు, ఇంకో వేరే కపుల్ని అయితే చూసుకోవాల్సి వస్తుంది. అందుకనే వీళ్ళిద్దరు అయితే కలిసిపోయామన్న సంగతి అయితే ఇద్దరు చెప్పుకోవట్లేదు. కానీ ఇన్స్టాగ్రామ్లో అయితే ఇద్దరు చాలా యాక్టివ్గా ఉంటున్నారు. మొత్తానికి nikhil kavya అయితే వాళ్ళ కెరీర్ గురించి ఈ డ్రామా అయితే ఆడవలసి వస్తుంది. అలాగే అవకాశాలు ఎక్కడ తగ్గిపోతాయా అనేసి కూడా చాలా భయపడుతున్నారు. అయితే ఫిబ్రవరి 14 వ్యాలంటైన్స్ డే స్పెషల్ ఎపిసోడ్లో అయితే వీళ్ళిద్దరైతే అందులో కలవబోతున్నట్టు, నిఖిల్ కావ్యకి అందులో ప్రపోజ్ చేసినట్టు కూడా వార్తలు అయితే బయటకు వచ్చాయి. ఇంకా ఆ షో ద్వారా అయినా వీళ్ళిద్దరూ మేమిద్దరం కలిసిపోయాము అని చెప్తారో లేదో అనేది మనకైతే వేచి చూడాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ గురించి మన ఛానల్ని subscribe.